దక్షిణాది ప్రజలు ఆఫ్రికన్లలా ఉంటారు. మరోసారి శామ్ పిట్రోడా వివాదాస్పద వ్యాఖ్యలు. చర్మం రంగు ఆధారంగా దేశ ప్రజలను అవమానిస్తారా? శామ్ పిట్రోడాపై ప్రధాని మోదీ ఆగ్రహం. డబుల్ ఆర్ కలెక్షన్లు ట్రిపుల్ ఆర్ను మించిపోయాయి. వెయ్యి కోట్లు ఢిల్లీకి మోసారన్న మోదీ. బీజేపీ మళ్లీ గెలిస్తే దేశంలో ఎన్నికలే ఉండవు. పదేళ్లలో అదానీ, అంబానీలే బాగుపడ్డారన్న కోమటిరెడ్డి. ప్రజాసేవ అంటూ పార్టీ పెట్టి మూసేశారు. రాజకీయాలకు చిరంజీవి అన్ఫిట్ అన్న Posani. తెలంగాణకు వర్ష సూచన, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. అకాల వర్షాలతో రైతులు అధైర్యపడొద్దు. తడిచిన ధాన్యం కొంటామన్న మంత్రి తుమ్మల. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ సిబ్బంది మూకుమ్మడి సెలవు. ఎనభైకి పైగా విమానాలు రద్దు, ఇబ్బందుల్లో ప్రయాణికులు. మార్కెట్ల నుంచి ఆస్ట్రాజెనెకా కోవిడ్ టీకా ఉపసంహరణ, వాణిజ్య కారణాలతో వెనక్కు రప్పిస్తున్నట్లు ప్రకటన. సిసోడియా బెయిల్ పిటిషన్లపై విచారణ పదమూడుకు వాయిదా. నాలుగు రోజుల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఈడీకి ఆదేశం. ఇజ్రాయెల్కు షాక్ ఇచ్చిన అమెరికా, కీలక ఆయుధాల సరఫరా నిలిపివేత.